తెనాలి డబుల్ హార్స్ రుచికరంగా ఉంటుంది, అనుబంధాల్ని పెంచుతుంది.
క్వాలిటీ మరియు టేస్టీ స్వీట్స్ కొరకు Shashi sweets and bakery, Ganganammapeta, Tenali. మగువలు మెచ్చిన మార్ట్ నటరాజ్ జ్యువెలరీ మార్ట్.
తెనాలికి చెందిన బ్రాహ్మణ సేవా సమితి వారి ఆధ్వర్యంలో రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్కు వేద పండితుల ఆశీర్వచన కార్యక్రమం అత్యంత వైభవంగా ఘనంగా నిర్వహించారు. బ్రాహ్మణ సేవా సమితి తరపున పోతావజ్జల పురుషోత్తమ శర్మ అధ్యక్షత వహించిన ఈ కార్యక్రమంలో మంగళగిరికి చెందిన సనాతన ధర్మ పరిరక్షణ సేవా ట్రస్ట్ చైర్మన్ తెలిదేవరపల్లి శ్యామసుందర శర్మ వారి వాగ్ధాటితో మంత్రి మనోహర్ను ప్రశంసించిన వైనం మీరు వినండి. వారి ఆశీర్వాదానికి మంత్రి ఫిదా అయ్యారనడంలో ఎటువంటి సందేహం లేదు.
సమస్త బ్రాహ్మణాది శాఖ భేద ప్రాంతీయ రాజకీయ భిన్నాభిప్రాయ నివృత్తి ద్వారా సర్వసభ్య సుస్నేహ సాంగత్య పరస్పర అవగాహన సన్నిహిత అనుకూలత్వ అన్యోన్యానురాగాదర్శాభిమాన ఆహ్లాదకర ఆనందోత్సాహ విప్రోత్సవ పూర్వ వైభవ బ్రాహ్మణ అగ్రహార అగ్రవర్ణ అగ్రస్థాన దినదినాభివృద్ధి ద్వారా దినచర్య నిత్యకృత్య సత్యకార్య ఔదార్య నైపుణ్య లావణ్య అసామాన్యమాన్య భవితవ్య దృష్టి కావ్య రసరమ్య మాధుర్య విప్రవాక్య దివ్య జ్ఞాన వైరాగ్య సకల ఆచార్య గురువర్య చాకచక్య చాణక్య చైతన్య శబద బ్రహ్మణద బ్రాహ్మణ ఆత్మగౌరవ లక్ష్య సాధనార్థం సర్వ ప్రజానీక బ్రాహ్మణ భయభక్తి భావన కైంకర్య పోషణాధికార ధాతృత్వ పరశురామ ఖ్యాతత్వ బ్రహ్మత్వ దైవత్వ గురుత్వ ధీరత్వ వీరత్వ శౌరత్వ స్థిరత్వ కవిత్వ పటుత్వ దృఢత్వ జ్ఞానతత్వ నేతృత్వ పరిపక్వత తన్మయత్వ మృదుత్వ సర్వమిత్రత్వ ఏకత్వ సమానత్వాది క్రయ విక్రయ పరాక్రమ సక్రమ వైదిక లౌకిక అలౌకిక వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవసాయ సస్య పారిశ్రామిక విపణి వ్యవహార వాణిజ్య విద్యా వైద్య సర్వరంగ జీవనోపాధి అత్యాధునిక సాంకేతిక యంత్ర పరికర అంతర్జాతీయ క్రీడా సర్వకళారంగ జీవనోపాధి స్థిరలక్ష్మీ వాణి నివాస సిద్ధి ద్వారా నిత్య యౌవన జీవిత విలాస వికాస విహార వినోద భరిత విజయవంత భూత భవిష్యత్ వర్తమాన కాల గమన నవగ్రహ అనుగ్రహ నిగ్రహ సుఖ జీవన భక్తి భుక్తి ముక్తి యుక్తి రక్తి శక్తి కీర్తి శృతి స్మృతి ప్రాప్తిరస్తిని పరపతి ప్రాప్తిరస్తిని భవంతో మహంతో గృహ్ణంతు తథాస్తు. మాతా పితా విధాత స్వరూప పౌరోహిత సన్నిహిత ఆదర్శవంత సద్గుణ యోగ్యత సర్వసభ్యనేత ప్రదాత సకల కార్య విజేత సత్కార్య సేవా సమర్థవంత ప్రేమానురాగ బంధిత మధురానుభవ సంఘటిత మహోన్నత మానవత ఆర్ద్రత దృక్పథ పరిపూర్ణత నిబద్ధత గురు విశ్వాస పూజ్యత అంతర్గత బహిర్గత ధర్మ నీతి నిరత తత్పరత వినమ్రత బిరుదాంకిత వాచక సుస్పష్టత ప్రాధాన్యత జీవిత చరితార్థ జన్మ సార్థక పరమార్థ భరిత అద్భుత ధన్యత మాన్యత పునీత సునీత సకల వినుత పవిత్రత ప్రశాంతత జీవిత పులకింత సంతోషకరణార్థం చిత్తశుద్ధి శ్రమజీవన పారితోషిక సంపాదిత సుఖ సౌఖ్య సౌభాగ్య భోగ భాగ్య అపార సిరి సంపద అత్యున్నత కీర్తి ప్రతిష్ట శిఖరాగ్ర ఉన్నత ఉచ్చ స్థాన ఉత్తరోత్తరాభివృద్ధి ద్వారా తెనాలి పట్టణ ప్రాకార పరిసర ప్రాంతీయ పర్యావరణ ప్రకృతి సౌందర్య పర్యావరణ నవనందనవన ఉద్యానవన ముగ్ధమోహన సకల ద్రవ్యత భవ్యత దృశ్యత సకల కార్య సిద్ధి ద్వారా మాతృదేవత జ్ఞాన సరస్వతి అనుగ్రహ సిద్ధి ద్వారా సంగీతవాణి వీణాపాణి విద్యావాణి పుస్తకధారిణి హంసవాహిని శ్వేతాంబరధారిణి సర్వలోక పావని భక్తజన సంరక్షిణి కామితార్థ ప్రదాయిని జగద్ధాత్రి భగవతి భారతి గాయత్రీ దేవత అనుగ్రహ సిద్ధి ద్వారా మాతృబల పితృబల గురుబల దైవబల గ్రహబల విద్యాబల ధనబల స్థానబల ప్రజాబల బంధుబల జాతక బల పుణ్యఫల బ్రాహ్మణ సేవా సమితి సర్వసభ్య సపరివార సమేతానం సంకల్ప బల సిద్ధిరస్తి. భవంతు మహంతో గృహ్ణంతు తదాస్తు సకల కళాప్రపూర్ణ శ్రీ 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 నాగంటి వెంకట సుబ్రహ్మణ్య రత్నాకర శాస్త్రి నామధేయ సకల విద్యాకళా చైతన్య తపస్సంపన్న ప్రతిభా ప్రదర్శన ప్రజా సందర్శన ప్రాప్తి ద్వారా దివ్య మనోహర నవరసభరిత నవనీత నందకిశోర వీరుని వేణు వేణుగానాలోల వాగీశ్వరి వీణారాగయుక్త నాగేంద్రనాథస్వర నాట్య నటరాజ నమక చమక గమక డమరుక ఘంటానాద కరకంకణి కింకిణి ధ్వని సుశబ్ద సప్తస్వర సంగీత సాహిత్య సుమధుర నారదుంబుర నాదామృత పంచామృత గానామృత కరుణామృత మధురామృత మంగళ వాయిద్య పద్య గద్య శృతి లయ రాగ భావ తాళ యుక్త సాంస్కృతిక సామాజిక పౌరాణిక జానపద సాంఘిక భక్తి యుగళ గీతాలాప బహుభాషా ప్రజ్ఞా మేధా ధారణ సిద్ధి ద్వారా గాన గంధర్వ వాక్యేయ వాత్సల్య వాక్ సిద్ధి వీర విజయ విజ్ఞాన వినయ సంపన్న విధాత విశారద అనుగ్రహ ఆశీర్వచన సిద్ధిరస్తి. భవంతు మహంతో గృహ్ణంతు తదాస్తు సర్వేషాం మహాజనానాం సమస్త వర్ణ వర్గ ధనిక సామాన్య బడుగు బలహీన వర్గాది సర్వ కులమత అధిపత సవతా సావరస్య సద్భావన సహృదయ సదాలోచన సత్సంకల్ప అసాధ్య కార్య సుసాధ్య సాధన సబలీభూత రాజకీయ రాజ్యాధికార ఉన్నత ఉచ్చస్థాన పదవీ ప్రయోజనాత్మక ప్రజానాయక చతురంగ సేనా సన్నాహ అత్యంత పటిష్ట బలోపేత సాహసోపేత గ్రామ పట్టణ రాష్ట్ర దేశాభివృద్ధి ద్వారా స్వచ్ఛంద సంఘ సేవ సర్వసభ్య సమాజ ఏకాభిప్రాయ నిర్ణయ న్యాయ పరిశోధన విచారణ దుష్ట శిక్షణ శిష్ట రక్షణ ధర్మ సంరక్షణాధికార సర్వ ప్రజానీక సానుకూలతా సిద్ధి ద్వారా ఉన్నత ఉచ్చ స్థాన సిద్ధి ద్వారా పౌర సరఫరా రాష్ట్ర మంత్రి పదవి అనంతర ముగ్ధమోహన దివ్యమోహన అనేక సర్వకార్య సఫలీకృత సాధనకార శ్రీ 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 నాదెండ్ల మనోహర నామధేయ పౌర సరఫరా రాష్ట్ర మంత్రి పదవి అనంతర భారతదేశ నాయకత్వాధికార సిద్ధిరస్తులు భవంతో మహంతో తదాస్తు. సర్వే జనాః సకల ప్రాణినః సుఖినో భవంతు. ఓం సహనా భవతు సహనౌ తేజస్వినావధీతమస్తు.
దయచేసి కార్యకర్తలు వచ్చి వెనకాల కుర్చీలను తీసి అతిథులకి ముందు వైపు వేస్తే ముందు కూర్చుంటారు. సభని వేద పండితులకి ఇచ్చే సమయం ఆసన్నమైంది. వేద పండితులందరూ కూడా వేదిక దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నారు.